శంకవరం మండలం సిద్ధివారిపాలెంలోని సుప్రసిద్ధ ఆంధ్ర శబరిమల అయ్యప్ప స్వామి ఆధ్యాత్మిక మహాక్షేత్రంలో శనివారం అత్యంత వైభవంగా మహాకుంభాభిషేకం జరిగింది ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీ శ్రీసత్య శ్రీనివాసరావు గురుస్వామి సతీమణి సత్యమాత దంపతుల చేతుల మీదుగా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య వెయ్యి ఎనిమిది కలశాలతో ఈ పవిత్ర వేడుక అంగరంగ వైభవంగా జరిగింది ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ సత్య శ్రీనివాసరావు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం ఈ మహాకుంభాభిషేకాన్ని నిర్వహించామని తెలిపారు భక్తులు ఆధ్యాత్మికంగా ఆర్థికంగా మనశ్శాంతిగా ఎదగాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు ఆయన పేర్కొన్నారు అంతేకాకుండా ఆలయ ప్రాంగణంలో కుసుమంచి సత్య శ్రీనివాసరావు పేరు మీదుగా ప్రపంచంలోనే తొలిసారిగా అరవై ఆధ్యాత్మిక జ్ఞానపీఠాలను ప్రారంభించినట్లు కమిటీ వెల్లడించింది అలాగే ఈ నెల ముప్పై నుండి నవంబర్ పద్దెనిమిది వరకు పద్దెనిమిది పాటు అత్యద్భుతమైన మహాకోటి బిల్వార్చన నిత్యం మెట్ల పూజ నిర్వహిస్తామని తెలిపారు అయ్యప్ప దీక్షాస్వాములు మరియు భక్తులు స్వయంగా ఈ విశిష్ట పూజల్లో పాల్గొనే అవకాశం కల్పిస్తున్నామని చెప్పారు స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులందరికీ ఆలయ ప్రాంగణంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు ايي اپا ايي اپا صاحب ايي اپا قومي اديو ايي اپا کديو ايي اپا منن وادي ఈ సృష్టిలో భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పు గోదావరి జిల్లా కాకినాడ జిల్లా దగ్గర ఉన్నటువంటి అన్నవరం ప్రముఖ పుణ్యక్షేత్రానికి పద్దెనిమిది కిలోమీటర్ల లోపల నా జన్మక్షేత్రమైన అయ్యా నా జన్మక్షేత్రమైన శంఖవరానికి చేరువలో సిద్దివారిపాలెం సిద్ధిపుణ్య క్షేత్రంగా మారి పద్దెనిమిది కొంటలు ఉన్నటువంటి ప్రాంతంలో పద్దెనిమిది కొండల మధ్య సిద్ధిపుణ్య క్షేత్రంలో ఆంధ్ర శబరిమల కేరళ మాదిరిగా కలిసి ఉన్నది మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అయ్యా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిది పది పదకొండు ఈవేళ పదకొండో తారీఖు మూడు రోజులని కూడా అహోరాత్రులు చక్కగా ప్రేమి భవన్ సోమవారు యజ్ఞాలు ఋతువులు యజ్ఞయాగాదులు చక్కగా చేసి మరి అన్నవరం హరిహర హిరణ్య గణపతి మూర్తి ఆత్మ స్వరూపులైనటువంటి సాక్షాత్తు శివకృష్ణ స్వరూపులైన అన్నవర క్షేత్ర పాదదాసులైనటువంటి ఎన్నో బిరుదులు సత్కారాలు అంది అందిపుచ్చుకున్నటువంటి అపర దైవ పండితులు బ్రహ్మలు అన్నవరం నుంచి విచ్చేసి మూడు రోజుల నుంచి కార్యక్రమం చేస్తూ ఇవాళ అక్టోబర్ పదకొండవ తారీఖున మహాకుంభాభిషేకం చేశాం ఆంధ్ర స్వామి వారికి మరి ప్రాంతం అంతా కూడా పునీతం చెందింది ఒక కళ్యాణార్థం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం ఈ యొక్క క్షేత్రానికి వచ్చిన భక్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆధ్యాత్మికంగా ఎదగాలని ఆర్థికంగా ఎదగాలని మనశ్శాంతిగా ఎదగాలని ఈ రోజున ఇక్కడ నా శ్రీమతి ఉసుమంచి సత్యమాత సహకారంతో కట్టాను ఈ క్షేత్రం ఆవిడ ఆస్తి అంతా కూడా నాకు ఇచ్చి ఈ గుడి కట్టించిన సందర్భంగా నా భార్య పేరున నా పేరున ఇక్కడ అరవై ఆధ్యాత్మిక పీఠాలతో ఇవాళ ప్రారంభోత్సవం చేస్తున్నాం చాతికి అంకితం చేస్తున్న రోజు సాయంత్రం ఆరు గంటలకి పుసుమంచి శ్రీనివాసరావు ఆధ్యాత్మిక పీఠాలు అరవై ఆధ్యాత్మిక పీఠాలు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా కొండపై ఆధ్యాత్మిక అరవై పీఠాలు జ్ఞాన కేంద్రాలు పెరుస్తున్నాయి ఈ రోజున ఇవి జాతికి అంకితం చేస్తూ భక్తులు ఈ సృష్టి ఉన్నత కాలం భూమండలం ఉన్నత కాలం సూర్యచంద్రాలు ఉన్నత కాలం భక్తులు వస్తూ ఉంటారు వచ్చిన భక్తులు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ కొండ మీదకి ఎక్కి వాళ్ళకి నచ్చిన అరవై ఆధ్యాత్మిక పీఠాల్లో నచ్చిన పీఠ ఎంచుకుని కూర్చుని నూట ఎనిమిది సార్లు వాళ్ళ ఇష్టదైవాన్ని తలుచుకుని ఆ యొక్క ధ్యానం చేసుకుని వాళ్ళ మనసులో కోరికలు చెప్పుకుంటే తప్పక ఫలిస్తాయని చెప్పేసి ఎందుకంటే పూర్వకాలంలో ఋషులు మునులు ఋషులు తాపసులు అందరూ కూడా కొండల మీద తపస్సు చేసి మోక్షాన్ని పొంది చరిత్రలో నిలిచారు కనీసం చరిత్రలో నిలవకపోయినా మన కుటుంబం అయినా సరే సమాజ సేవకు ఉపయోగపడేటట్టు మనం బాగుండేటట్టు ఈ ఆధ్యాత్మిక పీఠంలో కూర్చుని నూట ధ్యానం చేస్తే ఎన్నో సత్ ఫలితాలు పొందవచ్చు అని చెప్పేసి నా ఆకాంక్షతో ఏర్పాటు చేసాం ఇది జాతికి అంకితం చేస్తారని రోజున మరి మాకు ఏంటంటే ఈ ఆంధ్రస్త్రం ఇది రెండు వేల పదకొండులో ఆంధ్ర శబరిమలగా రూపుతిత్కున్న క్షేత్రం దాదాపు పద్నాలుగేళ్ళు పూర్తయింది మరి ఈ రోజు నుంచి మరొక పేరు ఏడైంది దీనికి ఒక గిరీటం ఆధ్యాత్మిక సామ్రాజ్యం ఇది ఆంధ్ర క్షేత్రమే కాకుండా విశ్వక్షేత్రం ఆధ్యాత్మిక సామ్రాజ్యంగా ఈ రోజు నుంచి వెలుగొంతుతూ మరి త్వరలోనే ఈ కార్తీక మాసంలోనే ఈ యొక్క కొండపై కుసుమీ శ్రీనివాసుల కొండపై అయ్యప్ప చందన ఏడు అడుగుల వెంకటేశ్వర స్వామివారి విగ్రహాన్ని స్థాపిస్తున్నాము నా కోరిక ఎప్పటి నుంచో ఎప్పటి కాదు నెలల నుంచి చిరకాలం కాదు ఎప్పుడైనా వస్తే తీర్చేసుకోవాలి లేకపోతే మనుషులుగా మనం జన్మిస్తామో లేదో తెలియదు ఒక భగవద్గారి తలపెట్టాలంటే చెయ్యాలి లేదా చేసే వాళ్ళకి సహకరించాలి రెండు పుణ్యమే కాబట్టి మూడు నెలల క్రితం కోరిక కలిగింది ఇక్కడ తిరుపతిలో చేయాలి మరో వెంకటేశ్వరం రావాలి మరి అరుణాచల్ వెళ్తున్నారు ఇక్కడ కూడా ఒక అరుణాచలశ్వరుడు రావాలి హనుమంతుడు రావాలని తొందరలో రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో మరొక ఏడు ఏడుగా వెంకటేశ్వరమూర్తిని హనుమంతుణ్ణి ఈశ్వరుణ్ణి స్థాపించబోతున్నాం అందరూ ఆశీస్సు పొందొచ్చు సర్వే జన స్వామియే శరణ్ ఈ జనోభవంత మోక్షే సమణగా పేరుగాంచిన శ్రీవారి పాలనలో ఆంధ్రా భ్రమణలో పద్దెనిమిది గంటలపై పొందున్న అయ్యప్ప స్వామి వారి సహస్రోపరి అష్టాసంఖ్యాక మహాకుంభాభిషేకం జరిగింది సహస్రాపరి సంఖ్యాక మహాఘట కుంభాభిషేకం గత మూడు రోజులుగా అక్టోబర్ తొమ్మిది పది పదకొండు తారీఖుల్లో చక్కగా జరుగుతూ మన ఈ ఆలయ ధర్మకర్త కూచిమంచి శ్రీనివాసరావు గారు సత్య మాత దంపతుల చేత ఈ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా ఎంతో అభివృద్ధిగా జరిగాయండి కార్యక్రమంలో భాగంగా తొమ్మిదో తారీఖుని మహాసంకల్పము అంటే ఈ మొత్తం ప్రజలందరూ కూడా శుభసంకల్పాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో అభివృద్ధిగా ఉండాలని చక్కగా సంకల్పం చెప్పి ఆదిపూజ గణాధిప విఘ్నేశ్వర పూజ రక్షాబంధనము అంతురార్పణ హవన సంకల్పము యాగశాల ప్రవేశం తొమ్మిదో తారీఖున జరిగిందండి అలాగే పదో తారీఖున గణపతి హోమము సుబ్రహ్మణ్య హోమము లక్ష్మీ హోమము హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి హోమము రుద్రహోమంతో పామములు పూర్తయ్యి వెయ్యి ఎనిమిది కలసములు ప్రాణప్రతిష్టాపన చేసి పదో తారీఖు ఆ కార్యక్రమాలు పూర్తయ్యి పదకొండో తారీఖున ఈ రోజున ఉదయం వచ్చిన దంపతులందరితో కూడా విఘ్నేశ్వర పూజ చేసి చక్కగా మళ్ళీ మహాసంకల్పము ఆవాహిత సమస్త దేవతలు సర్వతో భద్రమలో ఉన్నటువంటి దేవతలందరికీ కూడా కొన పూజ గాడించి ఆ కలసములకు ఉద్భాసన చేసి హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారికి పంచామృతములతో అభిషేకం చేసి శిఖరములకు లోపల ప్రధానమూర్తులకు కూడా మహాకోభాభిషేకం భక్తులందరి సహాయ సహకారాలతో చేయడం జరిగింది అటువంటి ఈ కార్యక్రమాలు చూసిన వారికి చేసిన వారికి పాలు పంచుకున్న వారికి అందరికీ కూడా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని ఈ సిద్ధవారి పాలనలో ఆంధ్రశబరిమలలో పద్దెనిమిదిలపై కొల ఉన్నటువంటి ఆ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి క్షేత్రం దినదినాభివృద్ధిగా ఉండాలని స్వాములందరూ కూడా ఇంకా విశేషంగా ఇక్కడికి రావాలని అంటే శబరమల వెళ్ళలేనటువంటి స్వాములందరూ కూడా నాకు దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్ర క్షేత్రాన్ని సందర్శించి చక్కగా హరిహర అయ్య అనుగ్రహం పొందాలని అలాగే కొత్తగా పెట్టినటువంటి అరవై శక్తి పీఠాలు ఆధ్యాత్మిక పీఠాలతో ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక పీఠం కూడా అభివృద్ధిగా ఉండాలని కోరుతూ స్వామియే శరణమయ్య స్వామి శర స్వామియే శరణమయ్య